హిట్స్ వస్తున్నాయి కదా అని రొటీన్ కాంబినేషన్స్ లో సినిమాలు చేస్తుంటే కొత్త ఏముంటుంది చెప్పండి? కొన్ని రోజులకి చూసేవాళ్లకు తీసేవాళ్లకు ఇద్దరికి బోర్ కొడుతుంది. అందుకే మన కుర్ర హీరోలు కొత్తగా ఆలోచిస్తూ ఉన్నారు. కలలో కూడా ఊహించని కాంబినేషన్స్ కు ఓకే చెప్తున్నారు. మరి అంత ఆసక్తికరమైన కలయికలో రాబోయే ఆ సినిమాలేంటో చూద్దాం రండి.
టాలీవుడ్లో మోస్ట్ ఇంట్రెస్టింగ్ కాంబినేషన్స్ కనిపిస్తున్నాయి. అందులో ముందుగా చెప్పుకోవాల్సింది నాగచైతన్య ఇరవై ఐదో సినిమా గురించి. చాలా మంది దర్శకులు పోటీలో ఉన్న బెదురులంక దర్శకుడు క్లాక్స్కు మైల్ స్టోన్ సినిమా చేసే బాధ్యత అప్పగిస్తున్నారు చైతు. ఈ కాంబో దాదాపు ఫిక్స్ అయిపోయింది. ఇక సాయి ధరమ్ తేజ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ కా సినిమా దర్శకులతో ఉండబోతోంది. సాయి ధరమ్ తేజ్, కా fame Sujeeth and Sandeep, Shine Screens కాంబినేషన్లో రాబోయే ఈ సినిమా ఉగాదికి మొదలు కానుంది. ఇక వరుస ఫ్లాపుల్లో ఉన్న నితిన్ ఆయ్ ఫేమ్ అంజీతో కామెడీ ఎంటర్టైనర్ ప్లాన్ చేస్తున్నారు. విఐ ఆనంద్తోనూ ఓ ఆసక్తికరమైన ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు నితిన్. ఈ రెండు సినిమాలు ఒకేసారి సెట్స్ పైకొచ్చే అవకాశాలు ఉన్నాయి. టాలీవుడ్లో వస్తోన్న మరో ఇంట్రెస్టింగ్ కాంబినేషన్ గోపీచంద్, సంకల్ప్ రెడ్డి. ఈ ఇద్దరు సినిమా ఆల్రెడీ సెట్స్ పై ఉంది. ఇక రణబాలి, రౌడీ జనార్దన్తో బిజీగా ఉన్న విజయ్ దేవరకొండ మనం ఫేమ్ విక్రమ్ కే కుమార్తో క్రేజీ మూవీ ప్లాన్ చేస్తున్నారు. యువి క్రియేషన్స్ దీన్ని నిర్మించబోతోంది. మొత్తానికి మరీ రొటీన్ కాకుండా కొత్త కొత్తగా ట్రై చేస్తున్నారు మన హీరోలు.